Reality shows ఎన్నో ఉన్నాయి. అయితే మన తెలుగులో మాత్రం Telugu biggest reality show Bigg Boss. Bigg Boss seven సీజన్స్ని finish చేసుకుని ఎనిమిదవ సీజన్ కూడా ప్రారంభమైపోయింది ఒక రెండు రోజుల ముందన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈ రియాలిటీ షో మీద ప్రేక్షకుల అంచనాలు ఎప్పటికప్పుడు పెరుగుతూ వచ్చాయి. సీజన్ ప్రారంభమవడం, రోజులు గడుస్తున్న కొద్దీ కొన్నిసార్లు టీఆర్పీ రేటింగ్స్ తగ్గిపోవడం, కొన్నిసార్లు టీఆర్పీ రేటింగ్స్ పెరగడం, కొన్ని సందర్భాల్లో విమర్శలు, కొన్ని సందర్భాల్లో ప్రశంసలు, ఇలా ఎన్నో రకాలుగా కమెంట్స్, ట్రోలింగ్ జరుగుతూనే వచ్చింది. ఎన్ని జరిగినా ఈ షోని మాత్రం ఎవరూ అడ్డుకోలేరని చెప్పాలి. నిరాఘాటంగా నిరంతరంగా ఎప్పటికప్పుడు ఏడు సీజన్లను ఫినిష్ చేసుకుని ఎనిమిదో సీజన్ని కూడా మొదలు పెట్టేశారు. ఇలాంటి నేపథ్యంలో ఎప్పుడూ ప్రతిసారి ఈ సీజన్లో కంటెస్టెంట్స్ ఎవరా అన్న ఆత్రత చూస్తున్న ప్రతి ప్రేక్షకుడికి ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే ఈసారి Telugu biggest reality show Bigg Boss Telugu season ఎయిట్లో కూడా కంటెస్టెంట్స్ చాలా కొత్త వాళ్ళు, పైగా సోషల్ మీడియాల ద్వారా, బుల్లితెర ద్వారా, ఇటు వెండితెర ద్వారా మంచి గుర్తింపుని, అంతేకాకుండా ఫాలోవర్స్ని సంపాదించుకున్న వాళ్ళు చాలా మంది కనిపించారు. అలాంటి కంటెస్టెంట్లో చెప్పుకోదగ్గ కంటెస్టెంట్ తనదైన బెజవాడ యాసతో తనకు తానే పేరు మార్చుకొని సోషల్ మీడియాలో సెన్సేషన్ని క్రియేట్ చేసిన బెజవాడ బేబక్క కూడా ఈసారి Telugu Bigg Boss season eight contestant అన్న సంగతి మనందరికీ తెలుసు. అసలు పేరు మధు. అలాంటి బెజవాడ బేబక్క అన్న పేరును మార్చుకొని ఒక్కసారి ఒకే ఒక్క వీడియోతో సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి అలాంటి బెజవాడ బేబక్క ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. Telugu biggest reality show Bigg Boss season ఎయిట్లో కంటెస్టెంట్గా కంటెస్టెంట్గా అడుగుపెట్టి entertainment guarantee, Bigg Boss entertainment కాదు నేనిచ్చే ఎంటర్టైన్మెంట్తో అల్లాడించేస్తా అంటూ సోషల్ మీడియా నుంచి బుల్లితెరపై రియాలిటీ షో ద్వారా మరింత ఎంటర్టైన్మెంట్ని ఇవ్వబోతున్నా అంటూ చెప్పుకొచ్చిన బేబక్క బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? ఇక మరి ఆ వివరాల్లోకి వెళ్తే బెజవాడ బేబక్కగా సోషల్ మీడియాలో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసి మిలియన్ వ్యూస్ని, ఎంతోమంది ఫాలోవర్స్ని సొంతం చేసుకొని ఇప్పుడు Telugu biggest reality show season ఎయిట్లో కంటెస్టెంట్గా ఫుల్ ఎంటర్టైన్మెంట్ గ్యారెంటీ అని చెప్పిన బెజవాడ బేబక్క అసలు పేరు మధు నెక్కంటి. ఈవిడ విజయవాడకి చెందింది. ఈవిడ తల్లిదండ్రులు విజయవాడ వాస్తవ్యులు. ఈమె తండ్రి ఒక ప్రముఖ వ్యాపారవేత్త. రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారవేత్తగా రాణించిన ఆయన ఎన్నో కోట్లు సంపాదించడం, ఎన్నో కోట్లను కూడా కోల్పోవడం జరిగింది అంటూ బేబక్క ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాన్ని షేర్ చేసింది. అయితే ఈ మధ్య కాలంలోనే ఆమె తన తండ్రిని కూడా కోల్పోయిందట. ఇదిలా ఉంటే బెజవాడ బేబక్కకి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. అతడి పేరు వంశీ నెక్కంటి. ఇంతకీ అతడు ఎవరో, ఏం చేస్తున్నాడో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే.
ఎందుకంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మనందరికీ సుపరిచితురాలైన బెజవాడ బేబక్క అన్న అయిన వంశీ నెక్కంటి ఎవరో కాదండి, వెండి తెర మీద సపోర్టింగ్ ఆర్టిస్ట్, ఎన్నో మంచి క్యారెక్టర్స్లో నటించి తండ్రి పాత్రల్లోనూ, స్నేహితుడి పాత్రల్లో, నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నాడు. అతడు ఎవరబ్బా అనుకుంటున్నారా? మరి ఆ వంశీ నెక్కంటి గురించి చెప్పాలి అంటే అతడు నటించే సినిమా పేర్లు చెప్తే ఇట్టే గుర్తుపట్టేస్తాం. ముఖ్యంగా మన ప్రిన్స్ మహేష్ బాబు నటించిన త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన కలేజా సినిమా ఉందా? కలేజా సినిమాలో మహేష్ బాబు గారి కారుకి యాక్సిడెంట్ చేసే ఆ కార్కి సరే నా బైక్ కూడా బాగా డ్యామేజ్ అయింది అంటూ మాట్లాడతాడే అతనే మనం మాట్లాడుకుంటున్న బేబక్క అన్న వంశీ నెక్కంటి. ఇతడు సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తెలుగు చిత్రసీమ రంగంలో దాదాపుగా పదేళ్లకు పైగా రాణిస్తున్నవాడే. అలా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో క్యారెక్టర్స్లోనూ నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్స్లో నటించాడు. ముఖ్యంగా కలేజా తర్వాత వంగవీటి సినిమాలోని ఇతడి నెగిటివ్ క్యారెక్టర్ ప్రేక్షకుల్ని బాగా అలరించింది. ఆ తర్వాత పుష్ప, అంతేకాకుండా జైత్ర, రణరంగం ఇలా ఎన్నో సినిమాల్లో తండ్రి పాత్రలోనూ సపోర్టింగ్ ఆర్టిస్ట్గాను రాణిస్తున్నాడు. మరి ఇదిలా ఉంటే మన బేబక్క విషయంలోకి వెళ్తే మన బేబక్క కూడా సింగర్గా మరియు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, యాంకర్గా మంచి గుర్తింపు. ముఖ్యంగా అమెరికన్ సిటిజన్ అయిన ఈమె ముందు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో IT ఇంజనీర్గా పనిచేసి అమెరికాలో సెటిల్ అవ్వడం, ఆ తర్వాత అమెరికన్ సిటిజన్షిప్ని సంపాదించుకుని ఉద్యోగానికి గుడ్ బై చెప్పేసి అమెరికాలోనే యాంకర్గా ఎన్నో షోస్ని చేయడం జరిగింది. ఆ సమయంలోనే పెళ్లి చేసుకోవడం, తర్వాత ఆవిడ భర్తతో కూడా విడిపోయినట్లుగా తెలుస్తోంది. దానికి గల కారణాలు మనకు తెలియదు. కానీ ఈ మధ్య కాలంలోనే బేబక్క మీకు పెళ్ళయిందా అంటే పెళ్లి అయ్యింది పోయింది కూడా అంటూ యథావిధిగా తన వ్యంగ్యాస్త్రాలతో, తన కామెడీ టైమింగ్తో దాన్ని కూడా చాలా కామెడీగా చెప్పింది. మరి అలాంటి బేబక్క అన్న మాత్రమే కాదు, ఆవిడ పెదనాన్న కూడా తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ దర్శకులు, భారతదేశ చలనచిత్ర సీమ రంగంలో ఓ కొత్త సెన్సేషన్ని క్రియేట్ చేసిన రాఘవేందర్ రావు గారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. బేబక్క పెదనానే మన దర్శకేంద్రులు రాజ రాఘవేంద్రరావు గారట. అది కూడా ఎలాగయా అంటే బేబక్క తల్లి అక్క ఎవరో కాదు, స్వయాన రాఘవేంద్రరావు గారి భార్యట. అలా తన కుటుంబం ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ అయినప్పటికీ ఇంట్లో వాళ్ళు ఎవరూ సినిమా రంగం వైపు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించకపోవడం, పెద్దగా ఎవరు దాని గురించి సపోర్ట్ చేయకపోవడంతో తాను వెండితెర మీద యాక్ట్రెస్గా రాణించలేదని, కాకపోతే కాదు పలు సినిమాల్లో నటించినప్పటికీ క్యారెక్టర్ ఓరియంటెడ్ పాత్రలు అయితేనే చేస్తాను అంటూ చెప్పింది బేబక్క. అలా వెండితెర మీద సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఒకే ఒక్క రీల్తో, ముఖ్యంగా మంచు లక్ష్మి గారు మాట తీరుని ఇమిటేట్ చేస్తూ మిలియన్ వ్యూస్ని సొంతం చేసుకుని రాత్రికి రాత్రే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారిపోయి ఇప్పుడు తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో ద్వారా మరింత అభిమానాన్ని, ప్రేక్షకుల ఆదరణని పొందడానికి రియాలిటీ షోతో దగ్గరైపోయింది.
అదండి అసలు సంగతి. మరి బెజవాడ బేబక్కగా బాగా గుర్తుండిపోయి సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్న మన బేబక్క ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ మరియు యాంకర్, వెండితెర మీద యాక్ట్రెస్. ఇదిలా ఉంటే ఆమె అన్న కూడా మనందరికీ సుపరిచితుడైన సపోర్టింగ్ ఆర్టిస్ట్. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా అలరించి ఇప్పుడు Telugu biggest reality show Bigg Boss Telugu season ఎయిట్లోని కంటెస్టెంట్గా రాణిస్తూ మనకి మరింత ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి సిద్ధపడిపోయిన బెజవాడ బేబక్క తండ్రి గురించి బయటపడని నిజం. ఆమె సొంత తండ్రి ప్రముఖ వ్యాపారవేత్త అయినప్పటికీ Tollywood ఇండస్ట్రీలోనే దర్శకేంద్రులుగా, స్టార్ దర్శకులుగా ఇండస్ట్రీని షేక్ చేసిన మహా గొప్ప దర్శకులు అయిన రాఘవేందర్ రావు గారు మన బేబక్కకి వరుసకి తండ్రి అవుతారనమాట. అలా పెదనాన్న వరుస అవ్వడంతో వీళ్ళిద్దరి మధ్య తండ్రి కూతుళ్ల అనుబంధం. మొత్తానికి తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలో పాల్గొంటున్న కంటెస్టెంట్లకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మన బేబక్కకు సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.